Welcome to A P News five. రైతన్నలకు సాగునీరు అందించి సుభిక్షంగా పంటలు పండాలని ఆకాంక్షతో తెలుగుదేశం పార్టీ హయాంలో టెక్కలి నియోజకవర్గం మదనగోపాల సాగరం ఎత్తిపోతల పథకం ప్రారంభించి రైతన్నలకు అండగా నిలిచారు కింజరాపు అచ్చెన్నాయుడు. కానీ గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ నాయకుల అండదండలతో ఈ ఎత్తిపోతల పథకాల ట్రాన్స్ఫార్మర్లు దొంగలించడం, రైతన్నలకు సాగునీరు అందించకపోవడం రైతన్నల పాలిట శాపంగా మారాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరాపు అచ్చెన్నాయుడు మరియు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రివర్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు చొరవతో నేడు జీవో విడుదల చేసి ముప్పై ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షల రూపాయలతో మదనగోపాల సాగరం ఎత్తిపోతల పథకం ట్రాన్స్ఫార్మర్లు రిపేరు చేసి తిరిగి ప్రారంభిస్తున్నందుకు గాను మదనగోపాల సాగరం ఎత్తిపోతల పథకం కింద ఆయకట్టు ప్రాంత రైతులు అందరూ కలిసి మదనగోపాల సాగరం ఎత్తిపోతల పథకం దగ్గర టెక్కలి మండల అధ్యక్షులు బగాది శేషగిరిరావు ఆధ్వర్యంలో రైతులందరూ గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు, కేంద్ర పౌర విమాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించి హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు మాట్లాడుతూ కింజరాపు అచ్చెన్నాయుడు, కింజరాపు రామ్మోహన్ నాయుడు మాకు నాయకులుగా దొరకడం మాకు పూర్వజన్మ సుకృతమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో నందిగామ మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వెనకాన అజయ్ కుమార్, టెక్కలి మండల రైతు కమిటీ అధ్యక్షుడు పోలాకి షణ్ముఖరావు, గండేటి భీమారావు, గుజ్జురు సత్యనారాయణ, దారపు పాపారావు, బొంగిదాసు రాజు, దారపు పాపారావు, దారపు లక్ష్మీనారాయణ, రట్టి కామరాజు, దారపు రాము, సింగుపురం షణ్ముఖరావు, వజ్జిల గోవింద్, కోసింటి శ్రీను, మాన్యల శరత్, బెహరా పోలయ్య, సార మిన్నరావు మరియు నరసింహపల్లి, గూడెం, మొకలింగాపురం పంచాయతీ రైతులు పాల్గొన్నారు.
మన మదనగోపాల సాగరం ఎత్తిపోతల పథకం కిందన ఉన్న రైతాంగం అంతా ఇక్కడికి వచ్చినందుకు వారి కృతజ్ఞత తెలియజేస్తున్నాము. అలాగే ఈరోజు ఏంటంటే మన కింజరాపు అచ్చెన్నాయుడు గారు ఎమ్మెల్యేగా గెలిచిన తను వయసుదారిని చూస్తే సుమారుగా టెక్కలపటాటి తాకే పరిస్థితి వచ్చింది. వయసు ధర మొత్తం పనిచేసి నీరు వెళ్ళేటట్టుగా ఏర్పాటు చేశారు. అలాగనే ఇక్కడ ఐదు ఏడు ఎత్తు పథకాల్లో తిరిగి ఆ ఉన్న కాలంతా దొంగతేశారు. ఎవరంటే అనుకున్నారు మన మంత్రి అప్పలరాజా దొంగ చేయించాడు రైతులు అనుకుంటారు. ఆ పరిస్థితిలో రోజు అందుకోవటానికి ఆయన సుమారుగా ఒక్క మదనగోపాల సాగరం పథకానికి ముప్పై ఐదు లక్షల రూపాయలు కేటాయించి వేగంగా శరవేగంగా నీరు వెళ్ళేటట్టుగా రైతులకి ఏర్పాటు చేయమని అధికారులకు ఆదేశారు. అది కూడాను ఈ వేళ నుంచి ఆ కార్యం మొదలు పెడతారు. అలాగనే మన చాలా గ్రామాలు చుట్టుపక్కల బాధ ఉన్నారు. జగన్నాథపురం కానీ ఇటు వెళ్తే మొగలింగపురములు కానీ ఇలాగా నాలుగైదు గ్రామాలు బాధపడుతున్నారు. మాకు మాకు అవకాశం అని దానికి అడిగారు గారు చెప్పితే దానికి సెపరేట్ ఎస్టిమేషన్ వేసి వారు కూడా ఇచ్చే అవకాశం కల్పిస్తానని మాకు మన అందరి ముందు ఇచ్చున్నారు. ఆ కూడా ఎవరు పడక.
మనం ఈవేళ చాలా ప్రాబ్లం ఒకప్పుడు తాత నుంచి ఎప్పుడు పండుతుందా ఎప్పుడు అదా వ్యవసాయం పెట్టి మనం కూడా ఉండేవి. చాలా నాయకులు ఎమ్మెల్యే కానీ మనకి గారు మన నియోజకవర్గంలోకి వచ్చిన తర్వాత మనకి ఎందుకంటే అంతకుముందు వచ్చిన నాయకులు కూడా లేదు. నాయుడు గారు మనం తిరిగి ఎత్తిపోతల పొలాన్ని ఫస్ట్ మనం ఏంటనుకుంటే ఇక్కడ ఏదో కొండల మధ్యన ఒక రిజర్వాయర్ గాని ఏర్పాటు చేసి అంత మనకి పంట అని మనం దృష్టాము. కానీ అతను ఒక మంచి అతను ఆలోచించి, ఎందుకంటే అతను ఎవరు అతను ఆలోచించి ఇక్కడ పోతల పద్ధతి ఏర్పాటు చేసి దాని ఆ పంచకి కూడా నీరు కలిపి జరిగింది. మన ఒక్క గూడాము మొకలంగా నర్సింగపల్లి కూడా నందిగామ మండలం కూడా మూడు పంచాయతీల్లోన ఈ ఎత్తిపోతల నీరు కూడా ఉపయోగపడుతుంది. ఈ విధంగా నాయుడు గారు మనకు అదృష్టవంతులము. దానిలో వ్యవసాయం రావడము బోల్డ్ కార్యక్రమాలు చేయడానికి పడద్ది. బట్ మనము నాయుడు గారికి కృతజ్ఞ మనము ఎలా మనం అతనికి మెచ్చి తాలూకా వహించి నిరంతరము అతని తాలూకా అభిమానం పొందిన పంచ గ్రామాలు మన అభివృద్ధి కార్యాలయం జరుగుతుంది. బోల్డ్ ప్రాముఖ్యత నీదు కాబట్టి అందరం కూడా ఈ విషయాన్ని మనం మనకి ఈ పాశాఖ మనం చేస్తే అతనికి భావించడానికి కార్యక్రమాన్ని చేసినాం. అంత ఎక్కడ వచ్చి ఈ కార్యక్రమం పాల్గొనడం సొంతం ఉంది. అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
అటువంటి సార్వత్రిక ఎన్నికల్లో టెక్కలి నియోజకవర్గ శాసనసభ్యునిగా అత్యధిక మెజారిటీతో గెలుపొంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత టెక్కలి నియోజకవర్గంలో రైతాంగం పడుతున్నటువంటి బాధలను గుర్తించి గతంలో ప్రతి ఎకరాకి నీరందించాలనే ఉద్దేశంతో టెక్కలి నియోజకవర్గంలో అనేక రకాలైనటువంటి ఎత్తిపోతల పథకాలను ప్రారంభించడం జరిగింది. అయితే గతంలో ఉన్నటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం రైతుల తాలూకా కష్టాలు పట్టించుకోకుండా రైతులు పడుతున్నట్టు ఇబ్బందులు కూడా గుర్తించకుండా ఎత్తిపోతల పథకాలని కనీసం నిర్వహణ కూడా లేకుండా అవి మూలకి పడకేయటం జరిగింది. ఆ ఎత్తిపోతల పథకాల తాలూకా ట్రాన్స్ఫారంలు అవి చోరీకి గురైన కనీసం వాటి స్థానాల్లో కొత్తవి ఏర్పాటు చేసి మరలా రైతాంగానికి న్యాయం చేసే చర్యలు చేపట్టకపోవటం జరిగింది. అయితే మన నియోజకవర్గ శాసనసభ్యునిగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిగా అచ్చెన్నాయుడు గారు చొరవ తీసుకొని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అనేకమైనటువంటి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ మన నియోజకవర్గ ప్రజానీకానికి, రైతాంగానికి సాగునీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ సీజన్లో అందించాలనే ఉద్దేశంతో సుమారు డెబ్బై తొమ్మిది లక్షల వ్యయంతో ఈ ఎత్తిపోతల పథకాలన్నీ నియోజకవర్గంలో మరలా పునరుద్ధరించడానికి చర్యలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మదన గోపాల సాగరం ఎత్తిపోతల పథకాన్ని అత్యధికంగా ముప్పై ఒక్క లక్షల ఇరవై వేల రూపాయల నిధులను కేటాయించి మరలా ఇవన్నీ రిపేర్ చేయించి పునరుద్ధరించి ఇక్కడ ఉన్నటువంటి ఈ నర్సింగపల్లి, రాంపురం, గూడెం తదితర పంచాయతీలు ప్రజానీకానికి ప్రతి ఎకరాకి నీరందించాలనే ఒక ఉద్దేశంతో ఈ పనులని ఈ రోజు నుంచే యుద్ధ ప్రాతిపదికన చేపట్టి ఈ రైతుల తాలూకా సంతోషాన్ని చూడాలనే ఒక ఉద్దేశంతో మన గౌరవ శాసనసభ్యులు, మన మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు, అదేవిధంగా మన పార్లమెంటు సభ్యులు, కేంద్ర పౌర విమాన శాఖ మంత్రివర్యులైనటువంటి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారి ఆదేశాలతో ఈ కార్యక్రమాలన్నీ చేపట్టడం జరుగుతుంది. రానున్న రోజుల్లో కూడా అనేక కార్యక్రమాలు చేపట్టి ఈ పంచాయతీల అభివృద్ధికి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవటం జరుగుతుంది.